శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యాకాండం మొదటి భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. పాపరహితుడు, కామక్రోధాది అరిషడ్వర్గాన్ని జయించిన శత్రుఘ్నుణ్ణి పురస్కరించుకుని భరతుడు తన మేనమామ ఇంటికి వెళ్ళాడు. యుధాజిత్తు వారిని పుత్ర ప్రేమతో లాలించాడు. తన శరీరంలో పుట్టిన నాలుగు చేతుల్లా దశరథునికి నలుగురు కుమారులు ప్రీతిపాత్రులే. వారిలో మిక్కిలి గుణవంతుడు రాముడు. అతను గొప్ప కాంతి గలవాడు. దేవతల ప్రార్థనను మన్నించి రావణుణ్ణి చంపడానికి అవతరించిన సనాతనుడైన విష్ణువే అతడు. దీపం నుండి దీపం పుట్టినట్టుగా ఆకారం చేతగాని ప్రవర్తన చేతగాని ముమ్మూర్తుల రాముడు దశరథుణ్ణి పోలి ఉన్నాడు. అతని స్వభావం కోపం తెలియనిది. ఇతరులు తనను నిందించిన రాముడు బదులాడడు. అస్త్రవిద్యా విరామ కాలంలో కూడా సదాచార సంపన్నులతో కూడి సంప్రదాయ రహస్యాలను చర్చిస్తూ ఉండేవాడు. ఎవరితో మాట్లాడినా రాముడు మృదు మధురంగా సంభాషిస్తాడు. శీలజ్ఞాన వయోవృద్ధులకు ఎదురు వెళ్ళి వారిని పూజిస్తాడు. ప్రజలను ప్రేమిస్తాడు. పరుల దుఃఖాన్ని రాముడు సహించలేడు. ఇక్ష్వాకు వంశానికి పరంపరంగా వస్తూ ఉన్న దయ, దాక్షిణ్యం, శరణాగత రక్షణం మొదలైన సద్గుణాలన్నింటినీ రాముడు పుణికిపుచ్చుకున్నాడు. లౌకిక విషయాల్లో కానీ వైదిక విషయాలలో కానీ యుక్తికి ప్రతియుక్తిని ప్రయోగించడంలో రాముడు బృహస్పతి తుల్యుడు. దోషరహిత వర్తనలో రాముడు ఇటు తల్లి వంశాన్ని అటు తండ్రి వంశాన్ని కీర్తికాకరం చేశాడు. కాలానుసారంగా నిర్వహింపదగు పురుషార్థాలు రామునికి చక్కగా తెలుసు. అతడు మితభాషి, సత్యభాషణుడు. వేద వేదాంగాలు, 6 శాస్త్రాలు రాముడు కూలంకషంగా అభ్యసించాడు. ఏనుగులని ఎక్కడం, గుర్రాలని అధిరోహించడం, వ్యూహాలు పన్నటం మొదలైన విద్యల్లో రాముడు ఆరితేరిన చేయి. ధనుర్వేదం తెలిసిన వీరుల్లో ఇతడు అగ్రేసరుడు.
దేవదానవులు పరస్పరం వైరం విసర్జించి ఒక్కటిగా దండెత్తి వచ్చినా రాముణ్ణి యుద్ధంలో తేరిపార చూడలేరు. రామునికి అసూయ అంటే ఏమిటో తెలియదు. పర సంపదలను గూర్చి గాని ఐశ్వర్యాన్ని గూర్చి గాని ద్వేషం పొందడు. కాలానుసారంగా ప్రవర్తించడు. ఈ విధమైన ఉత్తమ గుణాలతో రాముడు ముల్లోకాలకు పూజనీయుడయ్యాడు. దశరథుడు ఈ విధంగా ఆలోచించాడు. ఏది ఏమైనా నేను జీవించి ఉండగానే రాముణ్ణి రాజు చేయవలె. వరుణుడు వర్షధారలతో మాదిరిగా రాముడు తన దాన ధారలతో ప్రజల సంతాపాన్ని పోగొట్టగలడు. నాకంటే రాముడు ప్రజలకు ప్రేమ భాజనుడయ్యాడు. ఈ భూమండలానికి నారాయణుణ్ణి అధీకుణ్ణి చేసి నా పుణ్యానికి అనుగుణమైన స్వర్గం పొందుతాను. దశరథునికి ఆ సమయంలో ఆకాశంలోనూ భూమిపైన అంతరిక్షంలోనూ మూడు విధములైన ఉత్పాతాలు గోచరించాయి. సూక్ష్మదర్శి అయిన దశరథుడు వాటి వల్ల తనకు రాబోయే కీడును గుర్తించి తొందరగా రామునకు యవ్వరాజ్య పట్టాభిషేకం చెయ్యాలి అని నిశ్చయించాడు. వెంటనే దశరథుడు వివిధ నగరాల్లో నివసిస్తున్న తనకిష్టులైన వారిని, ప్రధానులైన రాజులను రప్పించాడు. దూరంగా ఉన్న కారణం చేత కేకయ మహారాజును గాని జనక మహారాజును గాని ఆహ్వానించలేదు. దేవతల మధ్య దేవేంద్రునిల, సకల దేశాల నుండి వచ్చిన రాజుల మధ్య దశరథుడు అత్యధికంగా ప్రకాశించాడు. ఆయన ఏమి చెప్పనున్నాడో వినాలి అనే ఆకాంక్షతో రాజులంతా చెవులు నిక్కించి సిద్ధంగా ఉన్నారు. భేరీధ్వనితో సమానమై దిగంతాలకు వ్యాపిస్తున్న గంభీర కంఠనాదంతో దశరథుడు ఈ విధంగా చెప్పాడు. ఓ సదస్సులారా, మా పూర్వులచే ఈ రాజ్యం పుత్రుని వలె కాపాడబడింది. నేను కూడా వారిని అనుసరించి వారి మార్గంలో నడిచి నా శక్త్యానుసారంగా ప్రజలను కాపాడాను. నాకు వృద్ధాప్యము వచ్చింది. నాకు విశ్రాంతి కావాలి. ఈ కారణం చేత నా పుత్రుడైన రాముణ్ణి ప్రజా సంరక్షణలో నియమించి విప్రశ్రేష్ఠుల అనుగ్రహంతో నా శ్రమను పోగొట్టుకోవాలి అని భావిస్తున్నాను. నా రాముడు పరాక్రమంలో దేవేంద్రుడు, పుష్యమీ నక్షత్రయుక్తుడైన చంద్రులినా భాసించే రాముణ్ణి యౌవరాజ్య పట్టాభిషిక్తుణ్ణి చెయ్యాలి అని ఆకాంక్షిస్తున్నాను.
ఈ నా నిర్ణయం తగిన ప్రయోజనాన్ని తీర్చగలదని మీరు విశ్వసిస్తే, నేను బాగా ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాను అని గనక మీరు అంగీకరిస్తే నా రాముడి పట్టాభిషేకానికి అంగీకరించండి. ఇంతకంటే లోకానికి మేలు కలిగించే మార్గం మరొకటి ఉంటే దానిని వచించండి. రాముడు నా కుమారుడు కాబట్టి నా యందు రాగద్వేషాలుండవచ్చు. మధ్యవర్తుల ఆలోచనలలో రాగద్వేషాలకు తావుండదు. నా ఒక్కడి ఆలోచన కంటే మీ అందరి ఆలోచన విశిష్టంగా ఉంటుంది అన్నాడు. సదస్సులైన రాజులు ఆనందంతో మీ నిర్ణయం సముచితం సముచితం అంటూ మధుర కంఠాలతో సభాభవనం దద్దరిల్లేటట్లు కేరింతలు కొట్టారు. రాజులు, పురజనులు, జానపదులు కూడి ఈ విధంగా విన్నవించారు. ఇంతటితో శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ మొదటి భాగం ముగిసింది. జై శ్రీరామ్.